హాయ్ హలో అండి, నేనండి మీ కపిల. మనకి హోటల్ స్టైల్గా పూరీ రావాలి అంటే చల్లారినా కానీ అలాగే పఫీగా సతుక్కుపోకుండా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. అస్సలు ఆయిల్ కూడా పీల్చదు. ఇందుకోసం నేను 2 కప్పులు గోధుమ పిండి, ఒక పావు కప్పు 1/4 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను అనమాట. సరిపడా సాల్ట్ వేశాను. ఈ ట్రిక్ చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు చేసుకుంటారు ఇలా అని నేను చెప్తున్నానండి. ఎంతసేపు ఉన్నా ఆ క్రంచీనెస్ కానీ ఆ పఫీనెస్ కానీ తగ్గదండి. అందులో అసలు మనకి చేతికి ఆయిల్ కూడా అంటదన్నమాట, ఆయిల్ పీల్చదు అసలు. ఏ కర్రీతోటైనా బాగుంటుంది. కొంచెం ఆయిల్ పోసుకున్నానండి, చిన్న కడాయి పెట్టుకొని అందులో 1 by 1 puri వేయించుకుందాము. ఇందులో మీరు సోడా కూడా ఏం కలపక్కర్లేదండి, వంట సోడా లాంటిది. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బొంబాయి రవ్వ వస్తే క్రంచీనెస్ వస్తుంది కదా, అందుకోసమని కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేశాను. హోటల్స్లో అలాగే చేస్తారంట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా తొందరగా చేసుకోవచ్చు ఈ టిఫిన్. ఏ కర్రీ ఉంటే మన ఇంట్లో ఆ కర్రీతోటి తినేయచ్చు అనమాట. నా పూరీ కర్రీ రెసిపీ కూడా నా వీడియోస్లో ఉందండి, మీరు ఒకసారి చూడండి, చూసి కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుద్ది అనుకుంటున్నాను. చాలామంది చేసే ఉంటారు. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆయిల్ అసలు పీల్చదండి. కడాయిలో వేసిన ఆయిల్ అంతా అలాగే ఉండిపోతుంది. మనం పూరీ తినేటప్పుడు కూడా మన చేతికి అసలు పూరీ అంటది అనమాట. అందుకోసమని నేను కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసే చేస్తాను పూరీలు. పూరి అనగానే పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇష్టపడతారు కదండి. నేను ఎక్కువగా ఈవినింగ్ చేస్తాను. ఈవినింగ్ టిఫిన్కి పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడు చేస్తాను అనమాట. అందులో ఇంట్లో మనం మైదా యాడ్ చేయకుండా బొంబాయి రవ్వ గోధుమ పిండితో కదండి, హెల్తీ కూడా కదా. మీరు ట్రై చేయండి, ఉంటాయి చక్కగా పొంగుతాయి కూడా చూడండి, అంతే ఉంటాయి అన్నమాట చివరి వరకు, చివరి పూరీ వరకు కూడా. ఈ పూరీలు నేను చేత్తో ఏం చేయలేదండి, పూరీ ప్రెస్లోనే ఒత్తేసాను. చూడండి, గబగబా ఎన్ని పూరీలైనా మనం చేసేసుకోవచ్చు అనమాట. పూరీ తుంచుతున్నప్పుడు కొంచెం కూడా చేతికి కూడా అంటలేదండి. చూడండి, అసలు పూరీకి ఆయిలే పట్టుకోలేదు. అది కదా కావాల్సింది. ఆయిలీగా ఉంటే మామూలు పూరీలు అన్నీ సర్దుకుపోయి మెత్త మెత్తగా అయిపోయి ఒట్టి గోధుమ పిండితోటి అలా చేస్తే అలా ఉంటాయి కదండి. మాకైతే విసుగు వచ్చేది, పిల్లలందరి కోసం చాలా చేయాల్సి వచ్చేది. అడుగును చూస్తే బోల్డ్ ఆయిల్.